హాయ్ ఫ్రెండ్స్, కళ్యాణ్ లక్ష్మి కలెక్షన్స్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మన దసరా ధమాకా సేల్లో వచ్చేసి ఒక మంచి giveaway కూడా ఉందండి. అదేంటి అని అంటే, మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైతే ఎక్కువ లైక్స్ ఇస్తారో వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ కనుక మాకు వాట్సాప్ చేసినట్లయితే, అంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసినట్లయితే వాళ్ళల్లో లక్కీ డ్రా విన్నర్ ఎవరైతే ఉన్నారో వారికి చూడండి ఫైవ్ ఫిఫ్టీ వర్త్, మీకు ఆపోజిట్ కనపడుతుందా, five fifty five fifty rupees worth ఇలా బ్లాక్ బీడ్స్ చైన్ అనేది మేము పంపించడం జరుగుతుందండి. చూడండి, చాలా పెద్దగా థర్టీ ఇంచెస్ ఉంటుంది ఇది. చూడండి ఎంత బాగుందో. టోటల్ సీజెడ్ వచ్చేసి, అలాగే ఇలా కింద చిన్న చిన్న ముత్యాలు వచ్చేసి ఎంత బాగుందో చూడండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనేది. ఇది లక్కీ డ్రా విన్నర్ ఎవరైతే ఉన్నారో వారికి ఇది గిఫ్ట్గా వస్తుంది. ఈ వీక్ మొత్తం ఈ టెన్ డేస్లో ఎవరైతే ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటారో వారు సబ్స్క్రైబ్ చేసింది స్క్రీన్ షాట్ చేసి మా నెంబర్కి, మా వాట్సాప్ నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను కదా, దానికి కనుక పెట్టినట్లయితే మీ అందరి పేర్లు కూడా వేసి నేను లక్కీ డ్రా ఇందులోనే వీడియోలోనే తీస్తానండి. ఎవరికైతే వెళ్తుందో వాళ్ళ అడ్రస్ పంపినట్టయితే వాళ్ళకి ఈ అందమైన thirty inches black beads chain అనేది గిఫ్ట్గా పొందుతారండి. ఇక ఆలస్యం ఎందుకు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మంచి dharmavaram కాన్సెప్ట్ తోటి మనకు చాలా తక్కువ ప్రైస్లో the best quality తోటి వెరైటీ డిజైన్ తోటి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. అదేంటి అంటే dharmavaram పట్టు శారీ, లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్, రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. అన్నీ టూ థౌజండ్ బిలోనే తీసుకొచ్చాము. ఎందుకంటే చాలామంది అంటున్నారు మేడం రేట్స్ ఎక్కువ ఉన్నాయి అయితే మేము కొనలేకపోతున్నాము, కొంచెం తక్కువలో ఏమన్నా ఉంటే డిజైన్స్ చూపించారా అని అడిగారు, నిన్న వాట్సాప్ చేశారు. సో వారి కోసం స్పెషల్లీ ఈ డిజైన్స్ అండి. చాలా వెయిట్ తక్కువ అండి, ప్లస్ స్మూత్ స్ట్రక్చర్, ఎక్కడ కూడా ఇదంతా కూడా వీవింగేనండి. చాలా బాగుంది చూడండి ఒకసారి. మిర్చి రెడ్కి dark green combination, gold finishing ఎంత బాగుందంటే ఇలా చూడండి ఒకసారి. డిజైన్ కూడా చాలా చాలా నీట్గా ఇచ్చారు. ఇలా చిన్న మ్యాంగో ఇచ్చి ఫ్లవర్ ఇచ్చేసి దాంట్లో కూడా రెడ్ కలర్ అవుట్లైన్స్ చూడండి. ఇదంతా వీవింగేనండి, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. సో శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుందండి. దీనికి లోపట వచ్చేసి పళ్ళు చూడండి, పళ్ళు ప్యాటర్న్ కూడా చాలా బాగా ఇచ్చారు, ఎంత బాగుంది చూడండి. జరీ ప్యాటర్న్ ఇచ్చారు, పళ్ళు మొత్తం కూడా జరీ ప్యాటర్న్ ఇచ్చారు. దాంతోపాటు బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చారండి, ఇలా ప్లెయిన్ ఇచ్చేసారు. బార్డర్ కూడా ఇచ్చారండి, అంటే కడ్డీ బార్డరే ఇచ్చారు సేమ్. అంటే మనం డిజైన్ చేసుకొని చిన్నగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కానీ లేదనంటే చిన్న మగ్గం వర్క్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కడ్డీ బార్డర్ ఇచ్చేసి శారీ మొత్తం కూడా ఇంత నీట్గా ఇచ్చారు. క్లాత్ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ మాత్రం.
మొత్తం జరీ వీవింగ్ అండి. అంటే అయ్యో టూ థౌజండ్ బిలోనే కదా ఇది, అంటే పట్టు ఏనా కాదా అంటే dharmavaram వాళ్ళే కొంచెం తక్కువ ప్రైస్లో మనలాంటి వాళ్ళ కోసం కూడా వాళ్ళు నేస్తూ ఉంటారు. సో అందులోనేనండి ఇవన్నీ వీవర్స్ నుండి తెప్పించినాయేనండి, మామూలుగా మార్కెట్లో కొన్నవైతే కాదు. సో మీరు ఏది కూడా టెన్షన్ పడకుండా తీసుకోవచ్చండి. చాలా బాగుంది చూడండి ఒకసారి దీని కాన్సెప్ట్, చాలా అంటే చాలా బాగుంది. ఇందులో వచ్చేసి కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకొక కలర్ వచ్చేసి మెరూన్ పింక్ షేడ్లో ఇలా వచ్చేసి దీనికి కూడా డార్క్ గ్రీన్ బార్డర్ ఇచ్చారు. ఇది కూడా ఎంతో బాగుంది చూడండి, చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేసి మనకి ఇష్టమైన నా ఫేవరెట్ కలర్ అండి, బ్లూ. మంచి బ్లూకి ఇలా బ్రౌన్ కలర్ అంటే గోల్డ్, దీన్ని ఏమంటారు, కాపర్ గోల్డ్లో ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగుంది. ఇదొక కలర్. ఇంకొకటి ఆహా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా చేశారండి. అన్నీ డార్క్ కలర్ కలర్స్లోనే చేశారు. ప్లస్ డిజైన్ కూడా మ్యాంగో డిజైన్ మొత్తం కూడా వచ్చింది. శారీ మొత్తం మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇది రామా గ్రీన్కి ఇలా మెరూన్ షేడెడ్లో ఇచ్చారండి బార్డర్ కూడా. ఇది కూడా ఒక మంచిగా ఉంది, చాలా బాగుంది చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే. ఇంకొకటి వచ్చేసి డార్క్ సీ బ్లూ అండి, రిన్ సోప్ కలర్. ఇది కూడా చాలా బాగుంది. దీనికి కూడా ఇలా పింకిష్ షేడ్లో ఇచ్చారు, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేసి లైట్ పెసర రంగు అండి చూడండి, దీనికి మెరూన్ షేడెడ్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. ఒకవేళ కనుక మీకు ఇందులో ఏదైనా నచ్చినట్లయితే దయచేసి స్క్రీన్ షాట్ చేసి మా నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మీకు అవైలబుల్ చెక్ చేసి మీకు వెంటనే టూ త్రీ డేస్లో డిస్పాచ్ అనేది చేయడం జరుగుతుందండి. అలాగే ఇంకొక వెరైటీ అండి. ఇంకేంటి మరి మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే నా యొక్క వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ అందరిది కూడా ఇక్కడే ఇదే వీడియోలో డ్రా తీయడం జరుగుతుంది. అంత మంచి బ్లాక్ బీడ్ చైన్ అనేది మీ సొంతం చేసుకోవచ్చండి. ఇక ఉప్పాడలో ఒక డిఫరెంట్ వెరైటీ అండి. ఇది కూడా టూ థౌజండ్ బిలో. సో ఇది ఇది ఎంత కాస్ట్ అనేది చెప్పలేదు కదా, ఎయిటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎయిటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనేది ఇంత మంచి క్వాలిటీలో మాత్రం రావట్లేదండి. మార్కెట్లో వస్తున్నాయి కానీ కాకపోతే వాటి క్లాత్ అవన్నీ కూడా చూసుకోవాలి, కంపేర్ చేసుకోవాలి మీరు. నెంబర్ వన్ ప్రీమియం క్వాలిటీ అండి. నేను వీవర్స్ నుండే తెప్పించాను కాబట్టి మీకు ఏం టెన్షన్ ఉండదు. మంచి నీట్ వర్క్ అనేది ఉంటుంది ఇక్కడ ఎక్కడ కూడా, చాలా బాగుంటుందండి. సో మీకు కనుక కావాల్సి వస్తే మా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి ఉప్పాడ వెరైటీ అండి. ఉప్పాడలో కూడా చా చూడండి ఉప్పాడ కాన్సెప్ట్, ఉప్పాడ సిల్క్లో తయారు చేశారు. చాలా లైట్ వెయిట్ ఉందండి. ఇది కూడా టూ థౌజండ్ బిలోనే ఉంటుంది. ఈ శారీ రేట్ వచ్చేసి ఎయిటీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. ఇది ఎయిటీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. చూడండి ఎంత బాగుందో, బచ్చల పండు కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఇలా కడ్డీ బార్డర్ ఇచ్చేసి దానికి కింద గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారండి. పైన మొత్తం జరీ లై కడ్డీ బార్డర్ ఇచ్చేసి పైన మొత్తం జరీ లైన్స్ అండి. ఇలా మధ్య మధ్యలో చూడండి లీఫ్ డిజైన్ ఇచ్చేసి అందులో కూడా గ్రీన్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. చూడండి ఒకసారి, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. సో లోపటికి వచ్చేసి పళ్ళు ప్యాటర్న్ వచ్చేసి సేమ్ ఇలా ఆపోజిట్ వర్షన్లో వచ్చింది. దీని బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చిందండి. చూడండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చేసి కడ్డీ బార్డర్ ఇచ్చారు. దీనికి కూడా షేడెడ్ చూడండి, గ్రీన్ ప్లెయిన్కి గ్రీన్ ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది ఈ కాన్సెప్ట్ అయితే. మస్తు లైట్ వెయిట్ ప్లస్ చాలా సాఫ్ట్గా ఉందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందంటే ఎవరైనా ఈజీ టు క్యారీ అండి. మంచి అఫీషియల్ లుక్ ఉంటుంది. అంటే మనం వేలల్లో లక్షల్లో పెడితేనే కాదండి, తక్కువ క్వాలిటీ తక్కువ ప్రైస్లో కూడా మంచి, అంటే మనం ఓన్లీ మార్కెట్ ప్రైస్ కంటే టూ హండ్రెడ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాం. ఎందుకంటే మాకు ఛార్జెస్ కానీ కొరియర్ ఛార్జెస్ కానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మేము ఓన్లీ టూ హండ్రెడ్ మాత్రమే పెట్టుకుంటాము. సో ఇది వచ్చేసి ఎయిటీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో వచ్చేసి కలర్స్ చాలా బాగున్నాయండి. ఇంకోటి వచ్చేసి గ్రీన్, ఇది వచ్చేసి గ్రీన్ కాన్సెప్ట్. చూడండి ఎంత బాగుందో. గ్రీన్ అంటే గ్రీన్ అంటే ఏంటి, పెసర గ్రీన్కి red colour, tomato red colour border ఇచ్చారు. ఇలా బ్లూ కలర్ లీవ్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది శారీ కూడా. ఇది ఒక కలర్. ఇంకొకటి వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. ఇది సీ బ్లూ కాదు, నెమలి పింఛం కలర్లో ఒక డిఫరెంట్ వెరైటీ, నెమలి పింఛం కలర్ అండి. దానికి మెరూన్ పింక్ షేడ్ ఇచ్చారు. ఇది కూడా ఈ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. అలాగే ఇందులో ఇంకొక మోడల్ వచ్చేసి టొమాటో రెడ్కి పింక్ కాంబినేషన్లో ఉన్నదండి ఈ శారీ మాత్రం. ఇందులో రెడ్ కనిపిస్తుంది, మంచి రెడ్, టొమాటో రెడ్లో అంటే మెజెండా కలర్ అంటారుగా అలాంటి మోడల్లో ఇలా గ్రీన్ బార్డర్, కడ్డీ బార్డర్, సేమ్ ప్యాటర్న్ అండి. ఇదొక మోడల్. ఇంకొకటి వచ్చేసి మంచి డార్క్ బ్లూ. ఇవి వీళ్ళన్నీ కూడా డార్క్లోనే చేశారండి ఈసారి మాత్రం చాలా బాగున్నాయి చూడండి. డార్క్ బ్లూకి ఇలా ఎల్లో షేడ్ అంటే ఎల్లో కాపర్ షేడ్లో ఇచ్చేసి చాలా బాగున్నాయండి. మీకు గనక వీటిల్లో ఏదైనా నచ్చినట్లయితే please like, share and subscribe. అలాగే మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి double nine one two six four one three four త్రీకి కనుక వాట్సాప్ చేసి మీరు అవైలబిలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇలాంటివి ఫార్టీ టు ఫిఫ్టీ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకే, ఇక గివ్ అవేకి వచ్చే వరకు మరొకసారి చెప్తున్నానండి.
చూడండి, మంచి బ్లాక్ బీడ్స్ చైన్. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి కనుక వాట్సాప్ చేస్తారో వారికి మేము ఇది డ్రాలో ఇక్కడే డ్రా తీస్తాము. మీ పేర్లన్నీ ఇందులో వేసేసి ఇక్కడ బాక్స్లో వేసి డ్రా తీస్తాము. డ్రాలో ఎవరికైతే వెళ్తుందో వాళ్ళ అడ్రస్ పెట్టినట్లయితే ఇలాంటి థర్టీ ఇంచెస్ అండి, అంటే లాంగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఈసారి చిన్న బతుకమ్మకి వేసుకొని వెళ్ళొచ్చండి, అంత బాగుంది చూడండి. సో మరి మీకు కనుక నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.